Young tiger NTR గత కొద్ది రోజులుగా దేవరా చిత్ర ప్రమోషన్స్తో బిజీగా ఉన్న విషయం అందరికీ తెలిసిందే. జపాన్లో మూవీ మార్చి 28న విడుదల కాగా ఈ మూవీ ప్రమోషన్స్ కోసం అక్కడికి వెళ్లారు జూనియర్ ఎన్టీఆర్. అక్కడ పలు ఈవెంట్స్లో సందడి చేస్తున్నారు. లేటెస్ట్గా ఒక ఇంటర్వ్యూలో అక్కినేని నాగచైతన్య గురించి ప్రస్తావించారు తారక్. దేవరా జపాన్ ప్రమోషన్స్లో భాగంగా దర్శకుడు కొరటాల శివతో కలిసి ఎన్టీఆర్ ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్నారు. ఇందులో భాగంగా యాంకర్ జపనీల కోసం హైదరాబాద్లో ఉన్న మీ ఫేవరెట్ రెస్టారెంట్స్ గురించి చెప్పమని అడగ్గా తారక్ ఆసక్తికర కామెంట్స్ చేశారు. హైదరాబాద్ ఫుడ్ కల్చర్లో ఎంతో వైవిధ్యం ఉంటుందని, ఇండియాలోని కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఇంటర్నేషనల్ ఫుడ్ దొరుకుతుందని, బాంబే, ఢిల్లీ తర్వాత ఇంటర్నేషనల్ ఫుడ్కి హైదరాబాద్ ఒక హబ్గా మారిందని ఎన్టీఆర్ చెప్పారు. సుషి అనే జపనీస్ ఫుడ్ని బాగా ఇష్టపడతారని చెప్పిన ఎన్టీఆర్ సుషి కోసం షోయు అనే రెస్టారెంట్ని కూడా రికమెండ్ చేస్తాను అని అన్నారు. My dear friend, నా తోటి నటుడైన నాగ చైతన్య దానికి ఓనర్. అక్కడ బెస్ట్ జపనీస్ ఫుడ్ దొరుకుతుంది, ఫుడ్ అమేజింగ్గా ఉంటుందని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. ఆయన చేసిన కామెంట్స్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. మరోవైపు ఎన్టీఆర్ హైదరాబాద్ బిర్యానీకి సంబంధించి కూడా ఆసక్తికర కామెంట్స్ చేశారు. హైదరాబాద్లో హైదరాబాదీ బిర్యానీకి మించింది లేదు. షాదాబ్ అనే ఓల్డెస్ట్ రెస్టారెంట్లో మంచి బిర్యానీ అందుబాటులో ఉంటుంది. ట్రెడిషనల్ ఆంధ్ర ఫుడ్ కోసం అయితే spice venue, Kakatiya deluxe mess, Telangana రుచుల కోసం తెలంగాణ స్పైస్ కిచెన్, పాలమూరు గ్రిల్ రెస్టారెంట్ని నేను రికమెండ్ చేస్తానని ఎన్టీఆర్ చెప్పుకొచ్చారు. ఆయన కామెంట్స్ బట్టి చూస్తుంటే ఎన్టీఆర్ మంచి ఫుడీ అని అర్థమవుతుంది. ఎన్టీఆర్ బిర్యానీ, హలీం చాలా బాగా వండుతారని ఇటీవల ఆయన బావమర్ది నార్నే నితిన్ కూడా చెప్పాడు. ఇక నాగచైతన్య విషయానికి వస్తే కొన్నేళ్ల క్రితం షోయు పేరుతో క్లౌడ్ కిచెన్ రెస్టారెంట్ను ప్రారంభించిన అతను ఇప్పుడు స్కూజీ పేరుతో మరో కొత్త ఫుడ్ బిజినెస్ని స్టార్ట్ చేశారు. ఇటీవలే ఆ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా షేర్ చేశారు నాగచైతన్య. ఎన్టీఆర్ చెప్పుకొచ్చిన ఈ విషయాన్ని నాగచైతన్య తన సోషల్ మీడియా ద్వారా షేర్ చేసి ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని ఇలాంటి interesting cinema and celebrity updates కోసం Cinema kaburlu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.